శ్రీ సత్యసాయి జిల్లా హిందూపురం నియోజకవర్గంలో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో పబ్లిక్ వాయిస్. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల నేపథ్యంలో హిందూపురం నియోజకవర్గంలో ఒక పక్క పార్టీలు మారుతున్నారు, ఇంకో పక్క రాజీనామాలు చేస్తున్నారు. ఇదిలా ఉండగా ప్రజలు ఏమంటున్నారు, ప్రజలు ఏ పార్టీ గెలుస్తుంది, ఏ ప్రభుత్వం వస్తే బాగుంటుంది, హిందూపురం నియోజకవర్గంలో ప్రజలు ఏమనుకుంటున్నారు అడిగి తెలుసుకుందాం.
మాకు ఇంటికి అన్నీ వస్తాయి. నాకు రైతు భరోసా వస్తుంది, నా మనవరాలకి అమ్మఒడి వస్తుంది, నా భార్యకు వచ్చి పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు వస్తుంది.
ఏడు వందల యాభై.
ఇంకా ఇంతకంటే యా ప్రభుత్వము ఇవ్వలేదు మాకు ఇంతవరకు. రేషన్ బియ్యము అన్నీ ఫ్రీగా వస్తాయి. ఇంతకంటే సహాయం చేసేవాళ్ళు యా ప్రభుత్వం బాగుంది, ఈ ప్రభుత్వమే రావాలి, ఇదే బాగుంది.
దీపికా దీపికా
అన్న, ప్రస్తుతం హిందూపూర్లో ఎవరు గెలుస్తారంటారు?
దీపిక ఎమ్మెల్యేగా గెలుస్తుంది, ఖచ్చితంగా గెలుస్తుంది. ఎందుకంటే ఇక్కడ మంచి పనులు వైఎస్ఆర్ పరంగా మంచి పనులు జరిగినాయి. ముసలోళ్ళకి కానీ, వికలాంగులకు కానీ, వితంతులకు కానీ ప్రతి ఒక్కరికి ఇంటికి ఉప- ఉపయోగ ఇంటికి పోయి పెన్షన్లు ఇస్తూ ఉన్నారు. ఇప్పుడు ఎలక్షన్ కోడ్ వచ్చి రావడం వల్ల చంద్రబాబు ఏం చెప్తున్నారంటే, ఇంటికి పోవద్దండి, వాలంటీర్లు డైరెక్ట్గా స- సచివాలయంకి వచ్చి తీసుకుపోండి అన్నాడు. ఎంత ఎండ, ఇంత ఎండలో ఏ ముసలోళ్ళు వచ్చి తీసుకుపోయేకి అయ్యలేదు. అటువంటి పరిస్థితుల్లో కూడా పిల్ల పిలుచుకుంటున్నారు. అయినా ఈసారి ఖచ్చితంగా హిందూపూర్ ఎమ్మెల్యేగా దీపికా మేడమే గెలుస్తుంది.
Thanks sir.
Thanks.
कौन जीती?
ఈసారి ఖచ్చితంగా వైఎస్ఆర్ పార్టీ గెలుస్తుంది. టీడీపీ కంచుకోట బదులు కొట్టే ఛాన్స్ ఉంది.
कौन जीती? टीडीपी. टीडीपी पक्का है तो अच्छा। कौन जीती? नहीं, तभी कौन है तो अच्छा।
ప్రత్యక్షంగా పరోక్షంగా అందరూ బీజేపీతో పొత్తు పెట్టుకునే వాళ్ళే. మనకి ఇప్పుడు ఈ ఎలక్షన్లో టీడీపీకి ముందంజలో ఉండింది. బీజేపీతో పొత్తు పెట్టుకోకపోతే బాలయ్య వచ్చేవాడు, కానీ ఈసారి రాడు, అది మాత్రం గ్యారంటీ. వైసీపీకి కొంచెం ఛాన్స్ ఉంది, కానీ ఇనాయతుల్లా గారు చాలా మంచి హోదాలో లేకపోయినా కానీ మంచి సేవా కార్యక్రమాలు అన్నీ చేసినారు కాబట్టి ఈసారి కాంగ్రెస్కి ఇస్తే చాలా బాగుంటుందని కోరుకుంటున్నాను.
ఎవరు వస్తారు నా హిందూపూర్లో?
ఈసారి హిందూపూర్లో దీప్తి మేడం గారు వస్తారు. వాళ్ళు తప్ప వేరే వాళ్ళు ఎవరు రారు. బాలయ్య బెల్లగం.
అయితే జగన్మోహన్ రెడ్డి వస్తే బాగుంటుంది.
जीते अच्छा?
బాలకృష్ణ, టీడీపీ.
टीडीपी बालकृष्ण।
వస్తుంది.
कौन जीते अच्छा?
TDP, TDP.